స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. కామేశ్వర దేవి నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై నాలుగో తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో బుధుడు, వృషభంలో రవి, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, అలాగే మీనంలో శుక్రుడు, శని, రాహువు, చంద్రుడు మకర, కుంభ, మీన రాశుల్లో సంచారం. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగంలో చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. అయితే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగం చేతిదాకా వచ్చి దూరం వెళ్ళిపోతుంది. ఎంత కష్టపడ్డా ఫలితం ఇంతేనా, శూన్యం అనే భావన కూడా ఏర్పడుతుంది. ఇది అందరికీ కాదండి, కొంతమంది రాశులకే. ఈ తృతీయంలో కేతువు, భాగ్యంలో రాహు సంచారం, జన్మరాశిలో గురు సంచారం కొంతవరకు వీరికి బాగుంటుందని చెప్పవచ్చు. జన్మరాశిలో గురు సంచారం వల్ల కొన్ని శుభ ఫలితాలను ఇస్తారు. వివాహం కాని వివాహం అవుతుంది. సంతానంగా లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఏదైనా భగవత్ సంకల్పం అనుకుని ముందుకు వెళ్తారు. మీరు చేసే మంచి పనులే మిమ్మల్ని కాపాడుతుంది. పేరు ప్రఖ్యాతలు గడిస్తారు. రాజకీయ రంగంలో ఉన్న వారికి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. అయితే చేతి దాకా వచ్చిన పదవి చేజారిపోతుంది. అయితే అది దేనికైనా మన మంచికి అనుకోండి, తద్వారా మంచి పదవి వచ్చే అవకాశం గోచరిస్తుంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో బాధపడవద్దు. ఏదైనా సరే దైవానుగ్రహం వల్ల మనకి మంచిగా జరుగుతుందని చెప్పి పరమేశ్వర ధ్యానం ఎక్కువగా చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు అంతగా లాభించవు. బిజినెస్లో చిన్నపాటి డిస్టర్బెన్స్ అనేది ఏర్పడుతుంది. భాగస్వాముల మధ్య కావచ్చు, లేదా కుటుంబ సంబంధమైన వ్యాపారాలు కావచ్చు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది. మిమ్మల్ని ఏమీ చేయకుండా వారు మొత్తం మీ ఆధీనంలోకి తీసుకోవాలి, వారే బిజినెస్ చేయాలి అనే యోచన చేస్తారు. అయితే మీకున్న తెలివితేటలు, గురుగ్రహం అనుగ్రహం వల్ల కొంతవరకు అవన్నీ తిప్పికొట్టే విధంగా గోచరిస్తున్నాయి. ఏదైనా సరే మీ తెలివితేటలతోటి, మీ స్వయం కృషితోటి మీరు ముందుకు వస్తారు. అది అందరికీ గ్రహించలేరు. కాబట్టి ఇటువంటి విషయాల వ్యవహారాల్లో మీరు ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలించుకుని ముందుకు వెళ్ళనుంది చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అన్నీ బాగున్నాయని చెప్పచ్చు. వ్యాపార అభివృద్ధి కోసం వ్యాపార అభివృద్ధి కోసం ఎంతో శ్రమిస్తారు. అహర్నిశలు కష్టపడి ఒక పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. నలుగురిలోనూ నాకంటూ గుర్తింపు ఉండాలి, ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఇటు భ భర్త కావచ్చు, ఇటు పిల్లలు కావచ్చు, బంధువులు ఎవరైనా సరే నాకంటూ గుర్తింపు ఉండాలనే ఎక్కువ కష్టపడి శ్రమిస్తారు. అది ఈ వారం నెరవేరే అవకాశంగా గోచరిస్తోంది. అయితే ఖర్చుల విషయంలోనూ ఆరోగ్య విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. విదేశీ వ్యవహారాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి సానుకూల పడతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మంచి సమయం అని చెప్పచ్చు. గ్రీన్ కార్డు కోసం ప్రయత్నిస్తున్న వారికి గ్రీన్ కార్డు, వీసా కోసం ప్రయత్నిస్తున్న వారికి వీసా లభించే అవకాశాలు గోచరిస్తోంది. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. మెరిట్ మార్కులు సాధించగలుగుతారు. వైద్య వృత్తిలో ఉన్న వారికి, సాంకేతిక పరి వృత్తిలో ఉన్న వారికి, మెడికల్ అకౌంటింగ్ సెక్షన్లో ఉన్న వాళ్ళకి, ఎంబీఏ, ఫినాన్స్, ఎలక్ట్రికల్స్ ఈ రంగం వారికి చాలా బాగుందని చెప్పచ్చు. అలాగే వ్యాపారస్తులకు, చిరుధాన్య వ్యాపారస్తులకు, హోటల్ వ్యాపారస్తులకు, సినీ పరిశ్రమలో చిన్న స్థాయి ఉద్యోగస్తులకు వాళ్ళకి, అలాగే కాస్మెటిక్స్, బ్యూటీషియన్స్ వీరికి ఈ రంగం వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. కూరగాయల వ్యాపారస్తులకు, చిరుధాన్య వ్యాపారస్తులకు కొంతవరకు లాభాలు తెచ్చే విధంగా ఈ వారం గోచరిస్తోంది. పత్తి, మిరప వ్యాపారస్తులకు కొంత నష్టం అని చెప్పవచ్చు. అయితే అన్ని కోణాల్లోనూ ఆలోచించి నలుగురిలోనూ మన పేరు ప్రఖ్యాతులు చెడగొట్టుకోకుండా ఉండడానికి మీరు సాయశక్తులా ప్రయత్నిస్తారు. శత్రువులు ఎక్కడో లేరు, మన పక్కనే ఉంటారు. అది గమనించుకోవాలి. అది గమనించుకుని పయనించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఏది ఏమైనా సరే ఈ రాహుకేతు ప్రభావం ఈ రాశి మీద కొంతవరకు ఉంటుంది కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించండి. సుబ్రహ్మణ్య పాశుపహోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య తొమ్మిది, కలిసి వచ్చే రంగు ఎరుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు శుక్రవారం కానీ గురువారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.